కొడుకో మండాలి కొడుకో, శర్మ ములిసే దెబ్బకు అప్పంటోగాల, సిరికే నెత్తురు సూసి సెదిరి తోగాల, గుబులేసి కన్నీరు ఒడికి తోగాల, భూతల్లి సనుపాలు తాగానట్టేరో తాగానట్టేరో, కొమురం భీముడో కొమురం భీముడో కొర్రాసు నెగడోలే.
ముఖ్యంగా ఎంఈఓస్, గజెటెడ్ మాస్టర్స్, మరి చాలా మంది గజెటెడ్ మాస్టర్స్ కూడా అందరు దాదాపుగా ninety percent ninety five percent M E Os అందరూ కూడా జిహెచ్ఎంసీ కాబట్టి మరి వీరి చేతుల ఈ యొక్క అవకాశం ఇస్తేనే చాలా సక్సెస్ఫుల్ చేస్తారనే ఉద్దేశంతో మరి టిఎస్ టీశాట్ డైరెక్టర్ గారు కానివ్వండి, మరి పెద్దలు కానివ్వండి, మరి తెలంగాణ స్టేట్ గజెటెడ్ మాస్టర్స్ అసోసియేషన్కి ఒక అవకాశం ఇవ్వడం జరిగింది.
మహబూబ్నగర్ జిల్లాలో ఐడిసి హాల్ కలెక్టరేట్ మీటింగ్ హాల్లో తెలంగాణ టీశాట్ ఛానల్ మరియు Telangana gazetted head masters association Telangana state ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా పరిషత్ పాఠశాలలో మరియు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు మాత్రమే వాళ్ళలో ఉన్నటువంటి అంతర్గత శక్తులను బయటకు తీయడానికి వాళ్ళ సృజనాత్మకత, క్రియేటివ్ ఐడియాస్, నాలెడ్జ్ ఎంతవరకు ఉంది అనేది పర్ఫార్మెన్స్ బేస్డ్గా మేము మూడు అంశాల్లో టీశాట్తో కలిసి ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. దీంట్లో ఎస్సే రైటింగ్ ఒకటి, తర్వాత ఎలక్యూషన్ కాంపిటీషన్ మరియు క్విజ్. ఈ మూడు అంశాల్లో విద్యార్థులలో మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. మన నాలుగో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు మొత్తం తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాల్లో మండల స్థాయిలో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మండల స్థాయిలో ఈ మూడు ప్రోగ్రాంలలో క్విజ్లో, తర్వాత వ్యాసరచనలో, ఎలక్యూషన్ కాంపిటీషన్లో మండల ప్రథమంగా వచ్చినటువంటి విద్యార్థులను జిల్లాకు తీసుకొని రావడం, ఈ జిల్లాలో ఈరోజు ఈ కార్యక్రమం నడు నడుస్తూ ఉంది. ఈ విధంగా ఈ జిల్లాలో కూడా వ్యాసరచన పోటీ, క్విజ్ మరియు దాంట్లో ఎలక్యూషన్ కాంపిటీషన్లో ప్రప్రథమంగా జిల్లా స్థాయిలో వచ్చినటువంటి ఈ మూడు ఈవెంట్లలో ప్రథమంగా వచ్చిన విద్యార్థులందరినీ కూడా రేపు జరగబోయేటటువంటి టీశాట్ ఆధ్వర్యంలో టీశాట్లో నిర్వహించబోయే పన్నెండు పదమూడు తేదీలలో కార్యక్రమానికి విద్యార్థులందరినీ కూడా హైదరాబాద్ తీసుకెళ్తా ఉన్నాం. ఈ ప్రోగ్రాం అంతా కూడా లైవ్లో, అంటే రేపు జరగబోయేటటువంటి ఎలక్యూషన్ కాంపిటీషన్ కానీ, ఎల్లుండి పదమూడో తారీఖు నిర్వహించబోయే క్విజ్ టెస్ట్ మరియు క్విజ్ కాంపిటీషన్, క్విజ్ టెస్టు తర్వాత వ్యాసరచన కార్యక్రమాలు కూడా లైవ్ చేయబడతా ఉన్నాయి. కనుక ప్రప్రథమంగా తెలంగాణ స్టేట్లో ఒక ఉపాధ్యాయ సంఘము మరియు టీశాట్ ఛానల్ ఆధ్వర్యంలో తెలంగాణలో మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి జిల్లా పరిషత్ మరియు ప్రభుత్వ పాఠశాల చదువుతున్న విద్యార్థుల యొక్క స్థాయిలను నిర్దేశించడం, అదేవిధంగా ఉపాధ్యాయ సంఘాలు ఎప్పుడు కూడా వారి హక్కులు బాధ్యతలు కాకుండా విద్యారంగంలో విద్యార్థుల నైపుణ్యాలను కూడా పరిశీలించడానికి మేము ఆ సంఘ పక్షాన ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతున్నాం సార్. ధన్యవాదాలు. Thank you.
నమస్కారం అండి. నేను హెడ్ మాస్టర్ల సంఘం స్టేట్ జనరల్ సెక్రటరీ గిరిధర్ నా పేరు.
ఆ, ముఖ్యంగా ఈరోజు మహబూబ్నగర్ వచ్చినటువంటి సందర్భం ఏంటంటే, రాష్ట్ర స్థాయిలో ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలు అలాగే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదివే పిల్లల యొక్క తెలివితేటలు మొత్తం తెలంగాణ సమాజానికి చూపించాలి. ఒక నాణ్యమైన విద్య ప్రభుత్వ పాఠశాలలో ఉంది. అలాగే మన పిల్లలు ఏ రకంగా ఎట్లా మాట్లాడతారు, బాలవక్త అనేటువంటి ఒక కార్యక్రమం తీసుకున్నాం. అలాగే వ్యాసరచన తీసుకున్నాం. అలాగే క్విజ్ అంటే భవ వీళ్ళే భవిష్యత్తు తరాల్లో తెలంగాణలో రేపు రాబోయేటువంటి ఉద్యోగాలు కావచ్చు, కాంపిటేటివ్ నాలెడ్జ్ తెలియజేయడానికి, మామూలు పరీక్షకు పోటీ పరీక్షలకు తేడా తెలియజేయడానికి, అలాగే రేపు గ్రూప్స్ రాసినా లేకపోతే సివిల్ సర్వీస్ రాసినా ఎస్సే రైటింగ్ ఎట్లా రాస్తే, ప్రజెంటేషన్ చేస్తే వాళ్ళకి మంచి మార్కులు వస్తాయి, ఒక తర్ఫీదు ఇవ్వడానికి మాకు అవకాశంగా టీశాట్ ఆధ్వర్యం అలాగే హెడ్ మాస్టర్ల సంఘం ఆధ్వర్యంలో టీఎస్జేసీ ఆధ్వర్యంలో ఇది చేయడం జరిగింది. మా హెడ్ మాస్టర్లు అలాగే ఎంఈఓలు అందరూ జిల్లా స్థాయిలో ఉన్నటువంటి జిల్లా అధికారులందరూ కూడా డైరెక్టర్ గారితోనే మనం కలిసి ఒక మంచి ప్రోగ్రామ్ చేద్దాం, మట్టిలో మాణిక్యాలను మొత్తం సమాజానికి తెలియజేద్దాం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. దీంట్లో భాగంగానే మహబూబ్నగర్లో ఉన్నటువంటి మా మిత్రులు ఇక్కడ ఉన్నటువంటి టీఏజేహెచ్ఎంఏ కార్యవర్గం అంతా కూడా సక్సెస్ఫుల్గా చేయడానికి, అలాగే DO గారు ముఖ్యంగా ఇక్కడ ప్రవీణ్ గారు అలాగే కలెక్టర్ గారు మనకు అంతా కూడా ఈ సపోర్ట్ చేసి సక్సెస్ఫుల్ చేసినందుకు వారికి ఇక్కడ జిల్లా బాధ్యులు కూడా కృతజ్ఞతలు. రేపు పన్నెండవ తేదీన ఎలక్యూషన్ స్టేట్ వైడ్గా ముప్పై మూడు జిల్లాల నుండి మాట్లాడతారు. అలాగే తెల్లారి మరుసటి రోజు పదమూడవ తేదీన essay writing and quiz competition రాష్ట్ర స్థాయిలో టీశాట్ కార్యాలయంలో ఉంటుంది. సో ఈ ఒక మంచి కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఒక పిల్లలకు నిజంగా వాళ్ళ యొక్క తెలివితేటలు మొత్తంగా సమాజం చూడడానికి ఒక అవకాశం లైవ్ టెలికాస్ట్ టీశాట్ ఇస్తుంది. అందుకని డైరెక్టర్ గారికి అలాగే జిల్లా విద్యాశాఖలందరూ కూడా మా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలుస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు బాలు యాదవ్, టీఎస్జీహెచ్ఎంఏ జిల్లా గౌరవాధ్యక్షుడిని. మరి ఈరోజు టీఎస్జీహెచ్ఎంఏ మహబూబ్నగర్ జిల్లా శాఖ రాష్ట్ర శాఖ ఆదేశాల మేరకు మరి మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ఐడిఓసిలో పిల్లలకు జిల్లా స్థాయి కాంపిటీషన్ మనం మనం పెట్టుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమం చాలా ట్రాన్స్పరెంట్గా మా రాష్ట్ర శాఖ ఆదేశాల మేరకు ఈ కాంపిటీషన్స్లో పాల్గొన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళి మేము జడ్జెస్ని తీసుకొని విద్యార్థులందరూ కూడా చాలా చక్కటి వాతావరణంలో పాల్గొనేలా మరి ఇక్కడ అన్ని అరేంజ్మెంట్స్ చేసుకోవడం జరిగింది. మరి చాలా చక్కగా కార్యక్రమాలను మనం నిర్వహించుకున్నాం. ఈరోజు జడ్జిమెంట్ కూడా పూర్తవుతున్నది. ఇట్లాంటివి చేయడం వల్ల విద్యార్థుల లోపల ఉన్నటువంటి ప్రతిభా పాఠవాలు బయటికి రావడం జరుగుతుంది. మరి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఏ రంగంలో కూడా ఎవరికి కూడా తీసిపోరని రీతిలో మరి ఈరోజు మా పిల్లలు మాట్లాడిన విధానం చాలా చక్కగా ఉన్న విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.